గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. సో ఇక నుంచి వరుసగా జాబ్ నోటీస్ నోటిఫికేషన్లు సో సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇక నుంచి తెలంగాణలో వరుసగా నోటిఫికేషన్లు విడుదల చేస్తామనేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పడం జరిగారు. సో ఇందుకోసం పిల్లలకు కోచింగ్ ఇప్పించాలని ఎస్సీ సంఘాల నేతలకు సూచించారు. అదేవిధంగా ఎస్సీ నేతలతో సమావేశంలోనే మాట్లాడుతూ ఎస్సీ కులాల సంక్షేమం కోసం కట్టుబడి ఉన్నాం, పదేళ్ళుగా మీ సమస్యలు పరిష్కరించలేదు, పరిష్కారం కాలేదు, ఎవరికి అన్యాయం జరగకుండా ఎస్సీ వర్గీకరణ చేస్తున్నాం అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో దాదాపు ఇంకోటి ఏంటి అంటే సార్, ఇక్కడ రాష్ట్రంలో త్వరలోనే ఇరవై ఐదు వేల నూట తొంభై ఉద్యోగాల భర్తీ అనేసి భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. సో త్వరలోనే పద్నాలుగు వందల రెండు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తామనేసి డిప్యూటీ సీఎం విక్రమార్క గారు చెప్పడం భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి అయితే మనకు నోటిఫికేషన్ అనేది ఏప్రిల్, మే, జూన్ ఈ త్రీ మంత్స్లో ఎప్పుడైనా రావచ్చు. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినట్లయితే మీకు కొంచెం వరకు అంటే త్రీ మంత్స్ దాకా టైం ఇచ్చి మళ్ళీ ఎగ్జాము పెట్టే అవకాశం ఉంటుంది. సో అమ్మటే వితిన్ వన్ టూ మంత్స్లోనే మనకు రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రక్రియ అనేది చాలా స్పీడ్గా అండ్ పారదర్శకంగా పూర్తి అవ్వడం జరుగుతుందండి. సో ఎవరైతే రీసెంట్గా వచ్చినటువంటి టీజీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి group one, group two, H W O, E O లాంటి ఎగ్జామ్స్లో మిస్ అయినారో సో వాళ్ళు మళ్ళొకసారి వచ్చే అవకాశం ఉన్నదండి. మీకు ఒక ఛాన్స్ ఒకటి ఉన్నది. సో దీనికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూస్గా ఉంచుకున్నట్లయితే సో వచ్చే నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా విజేతలుగా అవుతారని కోరుకుంటున్నాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ ఇంకో విషయం ఏంటిదంటే రెవెన్యూ విభాగంలో దాదాపుగా మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి పోస్టులను భర్తీ చేయనట్లుగా పేర్కొన్నారు. సో మనకు విఆర్ఓ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో దాదాపుగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేస్తారనేసి ఇక్కడ మనకు కనబడుతుంది. అదేవిధంగా అంగన్వాడీ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అండ్ అదేవిధంగా నెక్స్ట్ వివిధ కేటగిరీల్లో సంబంధించినటువంటి group one and group two and group three and మిగతా S I constable and D S C and librarian, J L M, N P D C L, S P D C L మిగతా పోస్టులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ అన్నీ కూడా భర్తీ చేస్తున్నట్లుగా ఇక్కడ సమాచారం ఉన్నది. సో ఇప్పుడే చూడొచ్చు సార్, ఇక్కడ నుంచి వరుసగా జాబ్ నోటిఫికేషన్ భర్తీ చేస్తామనేసి సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో మనకు రీసెంట్గా గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉచిత కోచింగ్ ఇవ్వనున్నట్లుగా పేర్కొన్నారు. అదేవిధంగా రీసెంట్గా ఇచ్చినటువంటి ఫలితాలు ప్రకటించారు కదా, దీనికి సంబంధించినటువంటి నియామక పత్రాలను ఇస్తామన్నారు. సో తర్వాత మనకు కొత్త నోటిఫికేషన్లు ఇచ్చి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది కొనసాగిస్తారనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికి అయితే సార్ మనకు నోటిఫికేషన్లు అనేది చాలా స్పీడప్గా ఉన్నాయి. సో ఎవరైతే మీ యొక్క కన్ ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో ఈ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా సాగిందివ్వండి. నోటిఫికేషన్ ఏ స్థాయిలో ఎప్పుడైనా రావచ్చు. మీరైతే స్పీడ్ ఆఫ్లో ఉండాల్సి ఉండాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి నోటిఫికేషన్ వచ్చినట్లయితే ఆగే ప్రసక్తే ఉండదు అనేసి ఇక్కడ మనకు తెలుస్తుంది. సో ఎనీహౌ మంచి ఒక అవకాశం రాబోతుంది కాబట్టి సో మీరు సద్వినియోగం చేసుకుంటారనేసి కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. Thank you friends, thank you one and all.